అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబీయునా ముహమ్మద్ వ అలా అలీహి అస్హాబిహి అజ్మాయిన్. అమ్మా బాద్. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వసనతుల్ హసన. స్టేజ్ని అలంకరించినటువంటి కార్యనిర్వహణకర్త సర్ఫరాజ్ గారికి, ఇక్కడ గుమిగూడిన పండితులకు, గురువులకు, అలాగే మిత్రులందరికీ, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న శ్రేయోభిలాషులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈనాడు నేను ఎంచుకున్న అంశం సనాతన ధర్మం అంటే ఏమిటి? నన్ను చాలామంది ఎక్కువగా అడిగిన ప్రశ్న, సనాతన ధర్మం నువ్వు పాటిస్తున్న ధర్మం రెండు వేరువేరు కదా, నువ్వు చిట్ట చివరిగా వచ్చిన ఏదో కొత్త మతాన్ని ఆచరిస్తున్నావు, నువ్వు ఆచరిస్తున్న కొత్త మతం కన్నా కూడా మీ ఇంట్లో వాళ్ళు ఆచరించే ధర్మం చాలా పురాతనమైనది, కాబట్టి సనాతన ధర్మాన్ని నువ్వు విడిచిపెట్టావు అని చాలామంది మిత్రులు, పెద్దలు, నాకు చాలా కావాల్సిన వాళ్ళే ప్రశ్న రేఖ చాలా నన్ను అడగడం జరిగింది. ఇకపోతే ఇదే ప్రశ్న నన్ను అడగని వాళ్ళకి కూడా సమాధానంగా నేను కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. నన్ను అడిగిన వాళ్ళకి మొహమాటానో లేదంటే పెద్దవారుగా భావించో కొన్ని విషయాలు చెప్పి కొన్ని విషయాలు చెప్పలేకపోయాను. అదే నన్ను అడగని వాళ్ళకి కూడా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఇక్కడ సనాతనం అన్న పదానికి అర్థం ఏదైతే ఉందంటే శాశ్వతమైనది, కాలాతీతమైనది. అది ఒక కాలానికి సంబంధించి మారకూడదు, అది శాశ్వతంగా ఉండాలి, కాలాతీతమైనది, శాశ్వతమైనది అని సనాతనం అనే పదానికి అర్థం వస్తుంది. ధర్మం అంటే అర్థం కర్తవ్యం, నైతికత, క్రమబద్ధత. ఈ రెండు అంశాలని కలిపి సనాతన ధర్మం గురించి నేను ఆచరిస్తున్న కొన్ని విషయాల గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఇన్షాల్లా. మొదటగా ప్రతి కాలంలోనూ రెండు విషయాల మధ్య ఉన్నటువంటి ఘర్షణ అది ఈరోజు మొదలైంది కాదు, ఈరోజు ఆగేది కాదు, ప్రళయం వరకు జరుగుతూనే ఉంటుంది. ఆ రెండు ఏమిటి అంటే ఒకటి సత్యం, రెండోది అసత్యం. ఈ సత్యాసత్యాల మధ్య ఉన్నటువంటి ఘర్షణ అనేది ఇది కూడా నాకు తెలిసినంత వరకు శాశ్వతమైనదే. ఉదాహరణకి సోక్రటీస్ పేరు వినింటారు మీరు. సోక్రటీస్ని ఆ కాలంలో సత్యం మాట్లాడాడని చెప్పి పిచ్చివాడన్నారు.
బ్రూనో ఈయనని మనిషిని సజీవంగా తగలబెట్టారు. ఎందుకు అంటే సత్యం మాట్లాడాడు. బ్రూనో చేసినటువంటి కొన్ని విషయాలు మతానికి అతీతంగా ఉన్న విషయాలని పక్కన పెడితే, సైన్స్కి విషయానికి సంబంధించి కూడా బ్రూనో సజీవంగా తగలబెట్టడానికి ఒక విషయం కారణమైంది. అదేంటి అంటే, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది అన్న కోపర్నికస్ సిద్ధాంతాన్ని బ్రూనో ఏం చేశాడు అంటే దాన్ని సమర్థించాడు. దీనివల్ల అతనికి అంటే రెండు మూడు కారణాలు ఉన్నాయి అతన్ని తగలబెట్టడానికి సజీవంగా, దానిలో ఇది కూడా ఒక కారణం. సో ఎప్పుడైతే ఒక సత్యం అనేది అసత్యం వైపు యుద్ధాన్ని ప్రారంభిస్తుందో, ప్రశ్నించడాన్ని మొదలు పెడుతుందో, అప్పుడు అతని వైపును వచ్చేటటువంటి ప్రశ్నల సమూహం అది లెక్కలేనంతగా ఉంటుంది. దాని పర్యవసానం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకేనేమో నాకెప్పుడు ఈ సత్యం గురించి మాట్లాడాలనిపించినా నాకు ఎక్కువగా ఇష్టమైన ఒక వాక్యం ఉంది. అదేంటంటే కవిత్రయం పేర్లు నింటారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ఇలా ముగ్గురిని కలిపి కవిత్రయం అంటారు. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని ఆది కవిగా పిలువబడే నన్నయ్య ఆది సభా పర్వాలను, అరణ్య పర్వంలో మూడున్నర అశ్వాలను అనువదించాడు. ఆయన ఏమంటాడు అంటే, వంద దిగుడు బావుల కన్నా ఒక చేదుడు బావి ఎంతో శ్రేష్టమైనది. దిగుడు బావి అంటే పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేది, చేదుడు బావి అంటే తాగడానికి అనువైన నీళ్ళని ఇచ్చేది. వంద చేదుడు బావుల కన్నా కూడా ఒక యజ్ఞం చాలా మేలైనది అంటాడు. వంద యజ్ఞాల కన్నా ఒక కుమారుడు శ్రేష్టమైన వాడు అంటాడు. వంద కుమారుల కన్నా ఒక సత్యం చాలా శ్రేష్టమైనది అన్న విషయాన్ని నన్నయ్య తెలియజేశారు. కాబట్టి ఈ పోలిక ఏదైతే ఉందో సత్యాన్ని అర్థం చేసుకోవడానికి, దానిపైన స్థిరంగా నిలబడడానికి మనకు ఎంత స్థైర్యం కావాలో మనకి వివరిస్తుంది. సో కాబట్టి ఇక్కడ నా అంశంలోకి వస్తే, సనాతన ధర్మం శాశ్వతమైనది అన్న విషయానికి నేనిప్పుడు పాటిస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి చివరిగా ఎవ్వరు నన్ను అడిగినా ఒకే విషయం చెప్తాను. నీ లక్ష్యం ఏంటి? నువ్వు దేనికోసం ఈ భూమిపైన ఇన్ని మాటలు పడుతూ, ఇన్ని శ్రమలు కోర్చుకుంటూ, ఇంటిలో బయట ఇలాంటి ప్రశ్నలను ఎదుర్కొంటూ నువ్వు ఎందుకు దీన్ని మూర్ఖంగా ఫాలో అవుతున్నావు అంటే, నా లక్ష్యం ఒక్కటే, మరణం తర్వాత ఉండేటటువంటి శాశ్వతమైన స్వర్గం. సనాతన ధర్మం యొక్క లక్ష్యం వెతికి చూడండి మీరు. సనాతన ధర్మం అనేదాన్ని దేనికి ఫాలో అవుతారు? ఎవరైనా సరే సనాతనం కావాలనుకునే వాళ్ళు సనాతనం యొక్క లక్ష్యం ఏంటో ఒకసారి వెతకండి. సనాతనం యొక్క లక్ష్యం ఏమని తెలియజేయబడుతుంది అంటే పరమాత్మను చేరుకోవడం. చిట్ట చివరిగా నీ జీవితంలో చివరి స్థాయి ఏదన్నా ఉంది అంటే పరమాత్మను చేరుకోవడమే సనాతన ధర్మం యొక్క లక్ష్యంగా తెలుపబడింది. ఇక్కడ ఈ సనాతన ధర్మంలో చిట్ట చివరిగా చేరుకోబోయేటటువంటి పరమాత్మను చేరుకోవడానికి మనం ఆచరిస్తున్నటువంటి వ్యవహారాలేంటి? అవి ఈ రోజు నుంచి మొదలయ్యాయా, మొదటి నుంచి ఉన్నాయా, లేదంటే ఎవరైనా మధ్యలో తీసుకొని వచ్చారా అన్న విషయాలను గమనిస్తే, మొట్టమొదటిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రిందట ఈ భూమిపైన అవ ఒక ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించారు. చాలా విరివిగా ఆయన ఆ సందేశాన్ని వినిపించారు. ఆ సందేశం ఏంటి అంటే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదర్ రసూలుల్లా. ఇందులో మొదటి సగం అర్థం ఏంటి అంటే లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేడు. ఇక్కడ వెంటనే అల్లాహ్ అన్న పదాన్ని తీసుకున్న వెంటనే అది అరబ్బుల జాతికి సంబంధించిన ఒక దేవుని పేరు అన్న వెంటనే మీరు వచ్చేస్తారు. మీరు డిక్షనరీని ఒకసారి గమనించండి. అల్లా అన్న పదానికి అర్థం దేవుడు. ఆ కాలంలో విగ్రహాలు విగ్రహాలను ఆరాధించేవారు కూడా అల్లాని పిలిచేవారు. సో దేవుణ్ణి మొరపెట్టుకోవడానికి వాళ్ళు వాడే పదం అల్లా. సో అక్కడ తెలుపబడినటువంటి మొదటి వాక్యం యొక్క అర్థం లా ఇలాహ ఇల్లల్లా అంటే అల్లా తప్ప వేరే దేవుడు లేడు. ఇక రెండవ భాగం ముహమ్మద్ రసూలుల్లా, ముహమ్మద్ ప్రవక్త ముహమ్మద్ వారు ఆయన చిట్ట చివరి ప్రవక్త మరియు దాసుడు. దీని అర్థం తెలుగులో కూడా చెప్పబడుతూ ఉంది. ఎప్పుడైతే అధర్మం ఎక్కువగా వ్యాపిస్తుందో అధర్మాన్ని అణచడానికి యుగ పురుషులు కాలానుగుణంగా వస్తూ ఉంటారని చెప్పి వాళ్ళని ఇటువైపు అయితే యుగ పురుషులు అన్న పదంతో పిలుస్తాం రకరకాలుగా భాషల పరంగా. సో ప్రవక్తలు అంటారు, నబీలు అంటారు. సో అలా వచ్చిన ఒక యుగ పురుషులు లాంటి వారే ముహమ్మద్ ప్రవక్త వారు. ఆయన కూడా ఒక సత్యాన్ని తీసుకొని వచ్చి అసత్యం పైన ఒక యుద్ధాన్ని ప్రకటించారు. ఏంటా సత్యము అంటే ఒకటే ఒక సత్యం, అదేమీ లేదు, అల్లా తప్ప వేరే దేవుడు లేరు. అంటే సృష్టికర్త కేవలం ఒక్కరే. ఎందుకు సృష్టికర్త కేవలం ఒక్కరే అన్న సత్యాన్ని అక్కడ తీసుకుని రావడం జరిగింది అంటే, ప్రవక్త వారు ఆ కాలంలో వచ్చిన సమయానికి ఆ సమాజం ఎలా ఉంది అంటే మూడు వందల అరవై ఐదు రోజులలో కాబా, ఇప్పటి కాబాలో మూడు వందల అరవై ఐదు విగ్రహాలను పెట్టి పూజించేటటువంటి ఒక సమాజాన్ని మార్చడానికి ప్రవక్త వారు ఆ జాతిలో ప్రభవింపజేయడం జరిగింది. సో అక్కడ ఏం జరిగింది అంటే, సనాతనం అన్న పదంలో ఇక్కడ నేను చెప్పబోతున్న మొదటి సత్యవాక్యం ఏంటి అంటే, అల్లా తప్ప వేరే దేవుడు లేడు, అంటే సృష్టికి కర్త ఒక్కరే అన్న విషయాన్ని అక్కడ ముహమ్మద్ వారు తెలియజేశారు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే, ఒక ఆరు వందల సంవత్సరాలకు ఇంకొక పూర్వం ముందుకెళ్తే యేసుక్రీస్తు వారు, ఆయనను కూడా ప్రవక్తలాగా ముస్లిం సమాజం విశ్వసిస్తూ ఉంది. అఫ్కోర్స్ ముస్లిం సమాజం ఎవరైనా సరే యేసుక్రీస్తు వారిని ప్రవక్తగాను పరిశుద్ధుడిగాను విశ్వసించకపోతే అసలు ముస్లింగా పరిగణించబడరు అన్నది ఇస్లాం సందేశం. ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా చెప్పినటువంటి ఒకే ఒక విషయం ఏంటి అంటే, ఆ కాలంలో ఆయన ప్రభవించ ప్రభవించినటువంటి ఆ ప్రదేశంలో ఆయన తీసుకొని వచ్చిన విషయం ఏంటి అంటే, భూమిపైన ఎవరిని తండ్రి అని పేరు పెట్టి పిలవకండి, పైనున్న సృష్టికర్త మాత్రమే తండ్రి, ఆయన మీకు దేవుడే నాకు దేవుడే. ఇక్కడ కూడా ఇలాంటి కొన్ని విషయాలు సమాజంలో ఉన్న పెద్దలకి అలాగే అధిపతులకి నచ్చలేదు. ఇక్కడ కూడా ముహమ్మద్ వారు ఏ సత్యమైతే చెప్పారు, యేసుక్రీస్తు వారు అదే సత్యాన్ని చెప్పారని నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ కూడా చెప్పినటువంటి ఒకే విషయం ఏంటి అంటే, భూమి పైన మీరు ఎవరికి తండ్రి అని పేరు పెట్టకండి. పేరు పెట్టడం అంటే అర్థం ఇక్కడ మనం తెలుగు భాష అర్థమైతే తండ్రిగా భావించడం వేరు, పేరు పెట్టడం వేరు. నేను నా కొడుక్కి నా తండ్రి పేరు పెట్టుకుంటాను, కానీ నా తండ్రి లక్షణాలు నా కొడుకులో రావు. కేవలం పేరు పెట్టకండి అన్న విషయాన్ని అంత గట్టిగా చెప్పారు అంటే ఆ లక్షణాలని మీరు భూమిపైన ఉన్న ఒక మనిషికి ఆపాదించడం ఎంత తప్పు అన్న విషయాన్ని మీరు ఈ వాక్యంలో గమనిస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ విషయాన్ని యేసుక్రీస్తు వారు చెప్పడానికి ప్రయత్నించారు. సరే, అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం అని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి ధర్మంలో ఒకే విషయాన్ని చాలా గట్టిగా చెప్పడం జరిగింది. దానికన్నా ఆరు వందల సంవత్సరాలు ముందుకెళ్ళాం, అక్కడ కూడా ఒకే విషయాన్ని గట్టిగా చెప్పడం జరిగింది. అంతకన్నా ముందుకెళ్తే ఇబ్రహీం అలైహిస్సలాం వారు, ఆయన ఎలాంటి ఒక కుటుంబంలో జన్మించారు అంటే వారు అర్చకులు. ఆ అర్చకులు అలాగే విగ్రహాలు తయారు చేసేటటువంటి వాళ్ళ తండ్రి గారిని ఈయన అడుగుతారు, నోరు లేదు, మాట్లాడలేవు, వాటి అవసరాలు అవే తీర్చుకోలేవు, మీరు వీటిని దేవతలుగా పూజిస్తున్నారు, ఇది ఎంత మాత్రం మనిషికి మనిషి యొక్క మేధస్సుకు సరితూగేటటువంటి విషయం కాదన్న విషయాన్ని ఇబ్రహీం అలైహిస్సలాం వారు చెబితే ఆ సమాజం ఆ విషయాన్ని జీర్ణించుకోలేదు. పైగా చివరికి ఆ వ్యవహారం ఎంతవరకు దారితీసింది అంటే ఇబ్రహీం అలైహిస్సలాం వారిని బ్రతికి ఉండగానే ఒక పెద్ద మంట గుండాన్ని తయారు చేసి అందులో విసిరేశారు. చివరిగా ఇబ్రహీం అలైహిస్సలాం వారు ఎవరికి వ్యతిరేకంగా ఈ వాక్యాలు చెప్పడం ఇక్కడ మనం పరిగణించాల్సిన విషయంగా చూడాలి అంటే నమ్రూద్ గారు. నమ్రూద్ అనే ఆయన మహారాజు. అతను ఎలాంటి ఒక క్రూరమైన వ్యక్తి అంటే ఆ కాలంలో శిక్షలు చాలా భయంకరంగా ఉండేవి. ఆ భయంకరమైన శిక్షలను కూడా ఎదుర్కొని ఆయన ఏం చెప్తున్నారు అంటే ఈ విగ్రహాలు మాట్లాడలేవు, వీటికి ప్రాణం లేదు, అలాగే సృష్టికి సృష్టికర్తకి వీటికి సంబంధం లేదు, సృష్టికర్త ఒకరే ఉన్నారన్న విషయాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తే నమ్రూద్, నీ దేవుడు ఎక్కడో పైన ఆకాశంలో ఉన్నాడు అంటున్నావు, కింద ఎవరు ఆ దేవుళ్ళే లేరంటున్నావు, ఒక ఎత్తైన కట్టడాన్ని కట్టండి, ఆ కట్టడం పైకి ఎక్కి పైన ఎవరో ఇలా దేవుడు ఉన్నాడంటే నేను చూసి వస్తాను. మనిషి యొక్క స్వభావం, నాకు తప్ప నాకన్నా పెద్ద ఇంకెవరు లేరు అనేటటువంటి ఒక అహంకారం ఒక వ్యక్తిలో మొదలైతే అది ఏ స్థాయికి వెళ్తుందన్న దానికి ఇది పరాకాష్ట. సో ఇంకా దానికన్నా ముందు విషయం మాట్లాడితే నోవా అలైహిస్సలాం వారు, ఆయన కూడా యుగ పురుషులలో ఒక పురుషులు ప్రవక్తగా మేము పరిగణిస్తాం. తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఒకే ఒక్క ధర్మాన్ని ప్రచారం చేయడానికి ప్రయత్నించారు. ఆ ఒక్క విషయం ఏంటి అంటే దేవుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కరే. ఆ సృష్టికర్త ఒకరికి తప్ప మీరు కల్పించుకున్నటువంటి కల్పనల నుండి బయటపడండి అని చెప్పి ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేశారు. చెప్పే ప్రయత్నం చేస్తే చివరికి ఆ తొమ్మిది వందల యాభై సంవత్సరాల సుదీర్ఘ ప్రచారంలో ఒక గుప్పెడంత మంది మాత్రమే ఈ సత్యాన్ని అంగీకరించిన వారున్నారు. మాట్లాడేటప్పుడు నేను వాడిన ప్రతి పేరు మన దే మన దేశానిది కాదు, మన రాష్ట్రానిది కాదు, మనకు సంబంధం లేని ఒక భూభాగం గురించి మాట్లాడుతున్నారన్న చర్చ మళ్ళీ మధ్యలోకి తీసుకొని వస్తారు. నేను అందుకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
ఇక్కడ మూసా అలైహిస్సలాం, ఈయన కూడా ఒక ప్రవక్తే. ఈయన తెచ్చినటువంటి సందేశంలో మొదటి వాక్యంలో ఏముంది? టెన్ కమాండ్మెంట్స్ అంటాం, పది ఆజ్ఞలు. సర్వేశ్వరుని మాత్రమే ఆరాధింతువుగాక అనేది ఉన్నటువంటి పది ఆజ్ఞలలో మొట్టమొదటి ఆజ్ఞ. ఎప్పుడైతే ఫిరౌన్ ముందర నిలబడి మూసా అలైహిస్సలాం వారు ఈ విషయాన్ని చెప్తే, ఎప్పుడైతే ఫిరౌన్ అక్కడ జరిగినటువంటి ఒక, అదొక సుదీర్ఘమైన వాక్యం ఉంది, అక్కడ జరిగినటువంటి ఒక సందర్భంలో ఫిరౌన్ ఒక కాంపిటీషన్లో ఓడిపోవడం జరుగుతుంది. అప్పుడు ఫిరౌన్ జనాన్ని రెచ్చగొట్టడానికి వాడిన మొదటి మొట్టమొదటి విషయం ఏంటి అంటే, మీ భూభాగం నుండి వీడు మిమ్మల్ని వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. మనిషిగా మనం పుట్టిన ప్రతి ఒక్కరము మన ఇంటి పట్ల, మన దేశం పట్ల, మనం ఎక్కడైతే పుట్టామో ఆ ప్రాంతం పట్ల ఒక ప్రేమ ఉంటుంది. ఎవడైతే ఎప్పుడైతే ఒక సత్యాసత్యాల మధ్య ఉన్నటువంటి ఘర్షణలో మనం మాట్లాడుతున్న వాదన నిలబడదు అని ఎప్పుడైతే వాళ్ళు నిశ్చయించుకుంటారో, జనాలని అజ్ఞానంతో రెచ్చగొట్టడానికి వాడే మొట్టమొదటి విషయం ఏదన్నా ఉంది అంటే బహిష్కరణ. మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ వాదనలు మనం ఇప్పుడు వింటూనే ఉన్నాం. అలా తీసుకుంటే ఖురాన్లో కొంతమంది ప్రవక్తల విషయం మాత్రమే వివరించడం జరిగింది సాక్ష్యాధారాలతో, అవి ముందుంచాను. దానికి చివరిగా నేను ఇంకొక విషయాన్ని భగవద్గీత నుంచి చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే, సర్వధర్మాన్ప పరిత్యజ్య మా వేచం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః. దీని అర్థం, ఎప్పుడైతే సకల ధర్మాలను పరిత్యజించి నీవు నన్ను మాత్రమే శరణు వేడుతావో అప్పుడు నేను నీ పాపాలను క్షమించి మోక్షం ప్రసాదిస్తాను. చిట్ట చివరిగా నేను మొదట చెప్పిన వాక్యాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడికి తీసుకొస్తున్నాను. అదేంటి అంటే, నీ లక్ష్యం ఏంటి? సనాతన ధర్మం లక్ష్యం ఏంటి? మోక్షం చేరడం. ఈ నేను చెప్పినటువంటి ఈ ఇక్కడ మంత్రంలో ఏం చెప్పబడతా ఉంది పద్యంలో అంటే, సకల ధర్మాలను పరిత్యజించి. కొన్ని పదాలు చాలా నిగూఢమైన అర్థాన్ని ఉంటాయి. చెడుని విడిచిపెట్టడం వేరు, విసర్జించడం వేరు. స్వామి వివేకానంద వారు అంటారు, మీరు చెడుని విసర్జించండి. తిన్న తర్వాత డైజెషన్ జరిగింది, చెడు చెడు మొత్తం బాడీలో అది మన బాడీకి హార్మ్ఫుల్ చేస్తుందే తప్ప అది బెనిఫిషియల్ ఉండదు. అప్పుడు దాన్ని ఏం చేయాలి? ఒక టైం అయిపోయిన తర్వాత దాన్ని మీరు స్టోర్ చేయాలన్నా చేయలేరు, విసర్జించాల్సిందే. అలాంటి పదాలు ఉన్నాయి. అలా ఇక్కడ పరిత్యజించండి, విడిచిపెట్టండి.
సకల ధర్మాలను పరిత్యజించండి అంటే అర్థం ఉన్న సత్యం కాకుండా మీరు కల్పించుకున్నటువంటి కల్పనలు దండిగా ఉన్నాయి, వాటన్నిటినీ త్యజించి మీరు ఎప్పుడైతే ఏకేశ్వరోపాసన అంటే ఒకే ఒక్క దేవుని వైపు మరలుతారో అప్పుడు మాత్రమే ఆయన మీ పాపాలన్నిటినీ క్షమించి మీకు స్వర్గం ప్రసాదిస్తారు. చివరిగా ఇక్కడ నేను చెప్పిన ఈ భగవద్గీత గురించి కానీ, ఇప్పుడు నేను మాట్లాడిన ప్రవక్తలందరి సందేశం కానీ ఒక్కటే. అందుకే దీన్నే ఏమంటారు అంటే సనాతనం, శాశ్వతమైనది, కాలాతీతమైనది. ఇక ఎందుకు చివరిగా నేను భగవద్గీతలో నుండి పద్యం చెప్పాలనుకున్నాను అంటే, మీరంటున్న పద్ధతి ప్రకారం అయితే పాతది, దానికన్నా ముందు తీసుకుంటే భూమి ఆకాశాల వ్యవస్థను సృష్టించినటువంటి సృష్టికర్త కొన్ని విషయాలని చిట్ట చివరి గ్రంథ అంతిమ గ్రంథమైన ఖురాన్లో పరిపూర్ణం చేశారు. అది దానికి ముందున్నటువంటి సత్యాన్ని ధృవపరుస్తుంది, దాని తర్వాత అందులో మిగిలిపోయిన ఉన్న విషయాలని పరిపూర్ణం చేస్తుంది. సో ఖురాన్లో ఇలా సెలవిస్తున్నారు అల్లా సుబ్హానాహు వతాలా, మనుషులని మట్టి నుండి తయారు చేశారు, దేవదూతలని కాంతి నుండి తయారు చేశారు, అలాగే జిన్నులని అగ్ని నుండి తయారు చేశాం. ఎప్పుడైతే ఇక్కడ రాక్షస స్వభావం అలాగే మాన్ ఉత్తమ భావాలు కలిగినటువంటి దేవదూతల స్వభావం, ఈ రెండిటికి మధ్యలో మనిషిని ఉంచడం జరిగింది. మీరు మీ మనసు లోపల జరిగించేటటువంటి రెండు విషయాలు, ఒక మంచి ఒక చెడుతో లోపల ఒక యుద్ధం అనేది ఎప్పుడు ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. వాటిలో మీరు ఎప్పుడైతే మీ చెడుని అణిచి మంచి విషయాలని చేసుకుంటూ వెళ్తారో దేవదూతల కన్నా ఉత్తమ స్థానంలో మీరు నిలబడతారు. చెడు వైపు ప్రయత్న ప్రయాణం చేస్తారో రాక్షసుల కన్నా నీచమైన స్థానానికి మీరు వెళ్ళిపోతారు. ఈ మనిషి యొక్క లక్ష్యం తెలియక చాలామంది జీవనం బుద్బుదప్రాయమని, యవ్వనం జరి వేగతుల్యమని వాళ్ళ యొక్క జీవితాన్ని ఇక్కడ అనుభవించడానికి తప్ప వేరే విషయాల కోసం మేము రాలేదని అన్న మూర్ఖపు వాదనలతో అనుభవించడం మొదలు పెడుతున్నారు. ఇలా అనుభవించే వాళ్ళందరికీ చివరిగా నేను చెప్పదలిచిన ఒకే ఒక ఉదాహరణ ఏంటి అంటే అలెగ్జాండర్. ఆయన మీరు ఎంత ప్రాపంచిక జీవితాలను వ్యామోహాలను జుర్రుకున్నా అనుభవించినా సరే ఒక శూన్యం అనేది మీ మెదడులో ఉంటుంది. ఆ శూన్యం, ఆ మనసు తృప్తి మీకు ఎప్పుడు దొరుకుతుంది అంటే ఎప్పుడైతే దాని సృష్టికర్తను మీరు కనుక్కొని ఆయన చెప్పిన విధంగా మీ జీవితాన్ని నడుపుతారు, గడుపుతారు. ఎప్పుడైతే ఆయన ఆరాధనలో నిమగ్నమవుతారో అప్పుడు మాత్రమే మీకు నిజమైన ఆనందం, నిజమైన శాంతి, నిజమైన సంతృప్తి దొరుకుతుంది. రెండు రకాల శాంతులు ఉంటాయి, ఫాల్స్ పీస్ అని, ట్రూ పీస్ అని.
ఫాల్స్ పీస్ అంటే నేను చేస్తున్నదే నాకు ఇచ్చేటటువంటి సుఖం, సంతోషం అనేటటువంటి ఒక భ్రమలో బ్రతుకుతున్నారు. అలాంటి భ్రమలో నుంచి చిట్ట చివరి కాలంలో, కాళ్ళు కాటికి జాపిన కాలంలో గుర్తుకొచ్చిన వాళ్ళు అలెగ్జాండర్. ఆయన ఏమన్నారు? నా చేతులను సమాధి నుంచి బయటికి ఉంచండి, సంపద లేదు, తెచ్చింది ఏం తీసుకుపోయేదో ఖాళీ చేతులు వెళ్తున్నాను. నా శవపేటికను వైద్యులతో మోయించండి. నువ్వు ప్రపంచంలో దేన్నైనా కొనగలవేమో కానీ ఆరోగ్యాన్ని కొనలేవు. నేను తెచ్చిన సంపదనంతా వెదజల్లండి నా శవ నా శవయాత్రలో. కాబట్టి మిత్రులారా, సనాతనమైన ధర్మం ఏదన్నా ఉంది అంటే అది కాలంతో పాటు మారేదిగా ఉండదు. ఒక కాలానికి ఒక్కొక్క కాలానికి మధ్య వ్యత్యాసాలను తీసుకురాదు. అన్ని ఒక కాలాలలోనూ కాలాలకు అతీతంగా ఉన్నదే సనాతనమైన ధర్మం. ఆ సనాతన ధర్మాన్నే అరబీ పరిభాషలో ఇస్లాం అని పిలుస్తారు. ఇస్లాం అంటే అర్థం స్వీయ సమర్పణ. ముస్లిం అంటే అర్థం వాళ్ళ వేషధారణను బట్టి కానీ వాళ్ళు మాట్లాడే భాషను బట్టి కానీ వాళ్ళని ముస్లింగా పరిగణించడం జరగదు. ఎవరైతే తన మనోవాంఛనలను పక్కన పెట్టి అల్లా సుబాన్ సృష్టికర్త అయిన దైవానికి ఆయన చెప్పిన ఆజ్ఞలకు లోబడి జీవిస్తారో వాళ్ళని మాత్రమే ముస్లింలుగా పరిగణిస్తుంది ఇస్లాం. సో సత్యధర్మాన్ని అర్థం చేసుకుంటారని, సనాతన ధర్మానికి ఉన్న అర్థాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.